తన భూమి పట్టా చేయమంటే పట్టా చేయట్లేడు. ఏది మీ నాన్న ఎందుకు చేయట్లేడు అని అడిగినందుకు 23వ తారీఖు నాడు నైట్ 11 గంటలకు నాకు చెప్ప చేయకుండా నా పిల్లలు తీసుకొని పోయింది. నేను నిన్న ఎస్సై సార్ని ఏమన్నా, నాకు నా పిల్లలు కావాలి, నా పిల్లలు లేని నేను ఉండలేను, నేను నా జీతం వేస్ట్ అని నా బెల్ట్ తీసుకొని రూమ్లో తలుపేసి బెల్ట్ తీసుకొని చేతి నుంచి కొట్టిడండి. బెల్ట్ తీసుకుని చేతి నుంచి కొట్టిండు, ఒక చెంప నుంచి చేసిండు. సార్ నేను ఏం చేసాను సార్, అంత తప్పేం చేసినా నేను నా భార్య పిల్లలు కావాలన్నా, నేను నా భార్య పిల్లలు లేని నేను బతకలేను. కోపతాప అనేది నా భార్య రెండు వేసిన మాట వాస్తవమే. నేను అలా మా అత్త మామ వాళ్ళు రావట్లేరు, పొలం రిజిస్ట్రేషన్ చేయండి చేయట్లేరు, 3 తులాలు బంగారం పెట్టాలి, నాకు కళ్యాణ లక్ష్మి డబ్బులు నీకానే పెట్టుకుంటే ఇవన్నీ 2015 నుంచి నేను ఇట్లా దాస్తూనే ఉంటుంది. ఇంటికాడ కూర్చొని నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు కనీసం అడగకూడదా అని అన్నా సార్. నేను అన్నందుకు నైట్ 11 గంటలకు ఆ చట్టం కింద ఉప్పల్ నారాజంట, ఉప్పల్ నారాజుని పిలిపించుకొని నైట్ 2-3 అయింది. ఆ టైంకి వెళ్ళిపోయింది. నేను అతనికి ఫోన్ చేసి నువ్వు ఎట్లా తీసుకుపోయినావు నా భార్యని అట్లా తీసుకొని రా అన్న సార్. రమ్మంటే ఆయన నేను నన్ను స్టేషన్ కాడ, నేను ఆడికి నీ ఇంటికి తీసుకొస్తా, నేను స్టేషన్ కాడికే తీసుకొస్తా అని స్టేషన్ కాడికి తీసుకొచ్చింది సార్. స్టేషన్ కాడికి తీసుకొస్తే నేను అలా చాలా మంది ఉంటే ఆగినా సార్. ఆగగానే రూమ్లో పోయినా, రూమ్లో పోగానే ఎస్సై సార్ లంజడకా నీకు కాగితాలు ఉంటుంది ఉంటాయి కదా అమ్మాయి, నువ్వు కేసు ఫైల్ రేపు నేను రాస్తాను. రాస్తా అంటే సార్ మరి చేయండి సార్ అని నేను అన్నా. అన్నందుకు అన్నాడు. అనగానే నేను పోయి పక్కకు కూర్చున్నా సార్. ఇది నా చిన్నపిల్లలు 6 ఏళ్ళు, నా బాబుకు 3 ఏళ్ళు, వాళ్ళిద్దరు నేను లేని నేను బతకలేను, నా భార్య పిల్లలు కావాలి. నేను ఒక రోజు ఆయాల 23వ తారీఖు నాడు నేను కొట్టింది దేని గురించి కొట్టిన అనేది ఆమెను అడగండి, నాకు సంబంధం లేదంటే అమ్మా నువ్వు కేసు రాసి నేను కేసు ఫైల్ చేస్తా, నేను అటు తీసుకుని అడగలేదు అన్నాడు.
గడ్డి మందు ఎక్కడ తీసుకొని తెచ్చుకుని తాగినావు మరి?
గడ్డి మందు నేను ఇంటికానే తీసుకున్నాను సార్. నాకు ఇట్లాంటివి జరుగుతున్నాయి. అందులో వాళ్ళ మేనమామ కొడుకు మహేష్ అని కానిస్టేబుల్ చేస్తుంది సార్. ఆయన ప్రోద్బలంతో నాకు వాళ్ళు మేనమామ బిడ్డ కాబట్టి ఏం చెప్పారు ఏం చేసారో నాకు తెలియదు సార్. నేను పోయినందుకు నన్ను కొట్టిరు. నేను అవమానం
ఎవరు ఎస్సై పేరు ఏం పేరు? ఎవరు కొట్టింది ఎవరు?
Gopichand
Gopikrishna.
Gopichand sir.
ఎస్సై
SI sir SI sir చంప నుంచి ఒక దెబ్బ వేసిండు, వేరే కానిస్టేబుల్ బెల్ట్ తోటి కొట్టిండు.
ఇప్పుడు నువ్వు ఏం కావాలంటే డిమాండ్ చేస్తున్నావు?
నా భార్య పిల్లలు మాకు కావాలంటున్నాను, నా భార్య పిల్లలు లేని నేను బతకలేను, నా జీతం ఎందుకు ఇక నేను అని మందు సార్.